BR9 TV news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురం. మానవ జీవన విధానానికి దశ దిశ నిర్దేశించిన తాత్వికవేత్త గురువు మాత్రమేనని పీఠాధిపతి ఉమర్ ఆలిషా పేర్కొన్నారు. గురు పౌర్ణమి సందర్భంగా ఈరోజు కాకినాడ పిఠాపురం రోడ్డు నందు గల ఆయన ప్రాంగణంలో ఆయన మాట్లాడుతూ ఈ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. మానవుడు గురుమార్గాన్ని అనుసరించి ప్రయాణం చేసినట్లయితే జీవన మనుగడలో మంచి విషయాలు పొంది తరించే అవకాశం ఏర్పడుతుందని, మానవుని జీవన విధానానికి దశ దిశ నిర్దేశించిన తాత్వికుడు గురువు మాత్రమేనని శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం అధిపతి డాక్టర్ ఉమర్ ఆలిషా అన్నారు. గురు పౌర్ణమి సందర్భంగా ఆదివారం పిఠాపురం కాకినాడ రోడ్డు నందుల గల నూతన ఆశ్రమ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సభలో ఆలీషా ప్రసంగించారు. గురువును పూజిస్తూ, గురువు ఔన్నత్యాన్ని గ్రహిస్తూ గురుతత్వాన్ని పొందిన మానవుడు జీవనతత్వంలో వాటిని అలవర్చుకోవాలని అన్నారు. గురు మార్గాన్ని అనుసరించి ప్రయాణం చేసినట్లయితే జీవన మనుగడలో మంచి విషయాలు పొంది తరించే అవకాశం ఏర్పడుతుందని వెల్లడించారు. గురువు లేని విద్య గుడ్డి విద్యే అనే విషయాన్ని ప్రతి ఒక్కరు గ్రహించాలని తెలిపారు. పర్యావరణంలో భాగంగా ప్రతి ఒక్కరూ 3 మొక్కలు నాటి పర్యావరణాన్ని రక్షించాలని చెప్పేసి ఆయన సభ్యులకు పిలుపునిచ్చారు. వృక్షో రక్ష రక్షిత అనే విషయాన్ని ప్రతి ఒక్కరు తెలుసుకుని పాటించాలని చెప్పి సూచించారు. పీఠం నిర్వహిస్తున్న ఉమర్ ఆలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ద్వారా నా మొక్క నా శ్వాస అనే పేరుతో గత 16 సంవత్సరాలుగా లక్షలాది మొక్కలు నాటి వాటిని సంరక్షిస్తున్నామని తెలిపారు. తదుపరి ఉమర్ ఆలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ మరియు రెడ్ క్రాస్ సంస్థ ఆధ్వర్యంలో పీఠం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఆలీషా ప్రారంభించారు. ఈ సందర్భంగా పదుల సంఖ్యలో పీఠం సభ్యులు రక్తదానం చేసి మానవత్వాన్ని చాటుకున్నారు. గురు పౌర్ణమిని పురస్కరించుకుని పీఠం కన్వీనర్ పేరూరు సూరిబాబు కుటుంబ సభ్యులతో కలిసి పీఠాధిపతికి వెండి పాదులు సమర్పించి పాదపూజ చేశారు. సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన పీఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్విఎస్ వర్మ మాట్లాడుతూ సర్వమతాల సమానమే అనే విషయాన్ని బోధించడానికి ఏర్పడిన పీఠం శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠమని అన్నారు. ఈ కార్యక్రమంలో పీఠం convener Peruru Suribabu, media convener Akula Raviteja, central committee సభ్యులు ఏవివి సత్యనారాయణ, ఎన్టీవీ వర్మ, పింగళి ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
గురు పౌర్ణమి అనే ప్రత్యేక ఉద్దేశం, విశిష్టత ఏది అన్నప్పుడు అజ్ఞానం అనేటువంటి ఆ చీకటి నుండి తొలగించి జ్ఞానస్వరూపమైనటువంటి తేజస్సు వైపు పయనింపజేసి తాత్విక జీవన విధానంలో ఒక మహోన్నతమైనటువంటి స్థితిని ప్రసాదించి తరింపచేసేటువంటి వారు గురువు, సద్గురువు అని చెప్పబడుతున్నారు. అజ్ఞానం అనేటువంటి చీకటిని తొలగించాలి అన్నట్లయితే ఆ భక్తునికి ఆ సద్గురువు ఒక మహోన్నతమైనటువంటి బాట చూపెట్టి ఆ జ్ఞాన బాటలో పయనింపజేసి తనలో ఉన్న జడత్వాన్ని తొలగించి ఈశ్వరత్వంగా మార్చి ఆ పరిణామాన్ని తెలియజేసినప్పుడు అది మహోన్నతమైనటువంటి సద్గురు స్వరూపమైనటువంటి తేజస్సుగా తెలియజేసేటువంటి స్థితి ఏదైతే ఉందో అదే గురు పౌర్ణమి యొక్క మహోన్నతమైనటువంటి విశిష్టత. పౌర్ణమి అన్నప్పుడు మనకు ఒక తేజస్సుని ప్రసాదించి ప్రకాశింపజేసి చీకటిని తొలగింపజేసేటువంటి శక్తి ఏదైతే ఆ యొక్క తేజస్సులో ఉందో, అదేవిధంగా గురువు తన యొక్క పరిపూర్ణమైనటువంటి తేజస్సుని ఆ యొక్క భక్తుని వైపు ప్రసరింపజేసి అజ్ఞానం అనేటువంటి ఆ చీకటిని తొలగించి జ్ఞానస్వరూపమైనటువంటి తేజస్సు వైపు పయనింపజేసేటువంటి మార్గదర్శకులు సద్గురువర్యులు అని చెప్పబడుతున్నారు. అటువంటి సద్గురువర్యులను మనం ఆశ్రయించి ఆచరించి తరించగలిగినట్లయితే మనలో ఉన్న జడత్వం తొలగింపబడి ఈశ్వరత్వం వైపు పయనింపజేసేటువంటి అవకాశం మనందరికీ కలుగుతుంది. అటువంటి మహోన్నతమైనటువంటి ఆ గురుతత్వ బాటను అనుసరించి ప్రయాణం చేస్తే మన జీవనతత్వంలో ఒక ఆధ్యాత్మిక స్థితి కలుగుతుంది. ఆ ఆధ్యాత్మిక స్థితి మన జీవన విధానానికి దశ దిశ నిర్దేశించేటువంటి ఒక అద్భుతమైనటువంటి దిక్సూచి. కాబట్టి మన జీవన విధానానికి, మన జీవన తత్వానికి దిక్సూచి గురుతత్వము. కాబట్టి అటువంటి గురుతత్వాన్ని ఈ రోజున పౌర్ణమి రోజున మనం ఆశ్రయించి, ఆచరించి, తరించి ఆ యొక్క బాటలో మనం పయనింపజేయగలిగినట్లయితే మనలో ఉన్న దైవత్వం మనం దర్శించగలుగుతాం. అదే అహం బ్రహ్మస్మి అని మన వేదవాంగ్మయంలో ఇక్కడ చెప్పబడుతుంది. అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ద్వారా గురు పౌర్ణమి కార్యక్రమంలో సందర్భంగా ఈ రోజున రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ తమ జీవన విధానంలో కొంతకాలమైనా కొన్నిసార్లైనా వారు రక్తదానాన్ని ఇవ్వగలిగినట్లయితే తద్వారా ఎంతోమంది ప్రాణాలకు మనం రక్షించగలిగినట్లు అవుతుంది. ఈ విధంగా రక్తదానం శిబిరంలో ఈరోజు పాల్గొనేటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క ప్రత్యేక శుభాశీస్సులు తెలియజేస్తూ, రక్తదానం ప్రాణదానం, ప్రాణాన్ని మనం దానం చేసినట్టు అవుతుంది రక్తదానం చేయడం ద్వారా. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ యొక్క జీవన విధానంలో కొన్నిసార్లైనా రక్తదానం చేసి ప్రమాదకర పరిస్థితుల్లో ఉన్నటువంటి వారికి ఈ సేవ చేయడం ద్వారా భగవంతునికి సేవ చేసినట్లు అవుతుంది.